ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ నెల నుంచి కన్యరాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఇక మీరు నక్కతోక తొక్కినట్టే. మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీకు మీ జీవితంలో ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయి, మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే పూర్తిగా విషయాలు అనేవి మనకి అర్థమవుతుంది. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కన్యరాశి వారికి అదృష్టం పట్టబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరి యొక్క జీవితంలో మొదటి రాత్రి మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఈ రాశి వారికి అన్నీ కూడా శుభాలే అనేవి కలగబోతున్నాయని చెప్పడంలో అయితే ఎలాంటి సందేహమే లేదు. డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యరాశి వారి జీవితంలో పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కన్యరాశి జాతకులకు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టం పొందబోతున్నారు. కన్యరాశి వారి అదృష్టం అనేది వీళ్ళకు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఎవరు ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా వీళ్ళకి మంచిగా విజయాన్ని సాధించగలరు. ఎవరు ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో వీళ్ళు బెటర్గా ఉంటుంది అని చెప్పడంలో అయితే సందేహమే లేదు. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యరాశి వారికి చెందినవారు. ఈ రాశికి బుధుడు అధిపతిగా ఉన్నాడు. అయితే ఈ రాజకీయ బుధుడు అధిపతి అవ్వడం వలన వీరి యొక్క జీవితం అనేది చాలా చక్కగా ఉండబోతుంది. ఇక ఉన్నత పదవులు అలంకరించి ఈ రాశి జాతకుడుకు ఎక్కువగా శాతం ప్రాక్టికల్ మైండ్ అనేది కలిగి ఉంటారు. అంటే ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. తక్కువగా పెట్టుబడి పెట్టి అధిక ఆదాయాన్ని రాబట్టాలి అనే ఆలోచన వీళ్ళకి ఉంటుంది. చక్కటి ప్రణాళిక, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు కూడా. అయితే అధిక సొమ్ముతోనే ధనలాభం బాగా కలుగుతుంది. ఎంత చక్కగా ప్లాన్ చేసుకున్నా సరే ఎలాంటి పరిస్థితి అయినా వీళ్ళకి వెనకంజు వేయాల్సిన పరిస్థితి వీళ్ళకి కలగదు. కన్యరాశి వారు మృదుమధురంగా మాట్లాడే నైపుణ్యం కలవారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారనమాట. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. ఈ విభిన్నమైనటువంటి అంశాలను పరిశీలిస్తూ ఉంటారు కూడా. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు కూడా. కన్యరాశిలో జన్మించిన స్త్రీలు తెలివిగా కన్నీళ్లు పెట్టుకుంటూ చాలామంది ఎక్కువగా ఆవేశానికి, ఉగ్రోశానికి లోనవుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు.
కన్యరాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఆహారం మీద ఇది చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్ట ఇష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కూడా. కన్యరాశి వారు దేనిని కూడా అంత సులభంగా వదలరు కూడా. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదాన్ని అవమానించడం. వీరికి ఈ అలవాటు జన్మంగా వచ్చిన సహజ లక్షణం అని చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అయినా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడేలాగా లేకుండా దాచుకుంటారు కూడా. కన్యరాశి వారు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటివారికి మాత్రం నాకు తెలియదు, ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. కన్యరాశి వారు కుటుంబం అవసరాలకు పెద్ద పీట వేస్తారు కూడా. అన్నీ రాస్తే జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాక ఇతరుల ప్రతిభను గుర్తించగలరు. ప్రతి ప్రతి అధికంగా ఉంటుంది కూడా. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు కూడా. కన్యరాశి వారు డిసెంబర్ నెలలో చేపట్ట ఏ కార్యమైనా సరే విజయవంతమవుతుందని చెప్పుకోవాలి. గొప్పవారితో స్నేహం చేయడానికి మొగ్గు చూపెడతారు. డబ్బుకు సంబంధించిన జాగ్రత్తలు మీరు అధికంగా తీసుకోవాలి. ఇతరులకు సహాయం చేసే అందుకు ముందు ఉండేటువంటి కన్యరాశి వారు జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే గౌరవం ఇవ్వడానికి ఇష్టపడతారు కూడా. అయితే అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోవడం అస్సలు మంచిది కాదని చెప్పుకోవాలి. కొత్తగా ఏ విషయమైనా సరే ప్రారంభించే ముందు అనేక సార్లు ఆలోచించండి. అంతేకాకుండా ఆరోగ్యంపై శ్రద్ధ కూడా ఎక్కువగా తీసుకోవాలి. ఇతరులను చాలా సులభంగా ఆకట్టుకునేటువంటి చాలా చక్కటి జాతకం అని చెప్పుకోవాలి. అయితే వీళ్ళు చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు ఉంటుంది. గౌరవం మర్యాదల కోసం ఎక్కువగా పాటుపడతారు కూడా. ఇతరుల చిన్న మాట అన్నా కూడా పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగా. ఇతరులు తప్పుని సులభంగా ఎత్తి చూపినటువంటి ఈ జాతకాలు తమ తప్పుని గుర్తించిన వాటిని సర్దించుకోలేరు, సర్దుకోలేరనమాట. సమాజంలో కన్యరాశి జాతకులు పురుషుల కంటే ఎక్కువగా ముందుంటారు. కన్యరాశి జాతకులు ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు కూడా. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. ఇక అదేవిధంగా ఎవరిని కూడా వ్యతిరేకించడం అనేది వీళ్ళ దగ్గర ఉండదు. పరిశుద్ధితో తగ్గట్టుగా తమను తాము మార్చుకునేటువంటి సత్తా వీరికి ఉంటుంది. కన్యరాశి రోజు రోజుకి మగ పిల్లల యొక్క లక్షణాలు చూసుకుంటే కనుక ఆర్థికంగా చాలా చక్కగా ఉంటారు. ఎక్కువగా భోజనం ప్రియులు, ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ తినడం లాంటివి చేయడానికి వీళ్ళు చాలా ఎక్కువగా ఇష్టపడతారని చెప్పుకోవాలి. ఏ బాధలు తీసుకున్న వారు ఎప్పుడు ఎలా కూడా నెరవేరుస్తూనే ఉంటారు కూడా. కన్యరాశి వారు చాలా ఆశ్చర్యకరంగా ఉంటారు. కొన్నిసార్లు చాలా కూల్గా ఉంటారు, కానీ కొన్నిసార్లు చాలా కోపంగా ఉంటారు. అవసరం లేనప్పుడు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు కూడా. అవసరమైనప్పుడల్లా చాలా విషయాల్లో ఎదుటివారికి తోడుగా ఉంటారు అని చెప్పుకోవాలి.
కన్యరాశి వారు సాధారణంగా చాలా తెలివైన వాళ్ళ తెలివైన వాళ్ళే. జీవితం గురించి వీళ్ళు తృప్త కలిగిన ఉంటారు. అంటే వారు ఎప్పుడు కూడా కొత్త ఆలోచనలు, కొత్త అనుభవాలకు దారితీస్తారు. అదేవిధంగా కన్యరాశి వారు ఆర్థికంగా చాలా చక్కటి లాభాలు, అదేవిధంగా పురోగతిని సాధిస్తారు. వివిధ విదేశాలకు వెళ్ళడం ఇష్టం. అదేవిధంగా కన్యరాశిలో ఉండేటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారు సహాయానికి పేరు వచ్చినటువంటి వారికి చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా వీరి యొక్క లైఫ్ అనేది లీఫ్గా చేస్తారు. మీ యొక్క ఇంటి నిర్మాణం పూర్తి అవ్వడం లేదా మీరు అనుకున్నటువంటి ఆర్థికపరమైన అభివృద్ధికి దోహదపడేటువంటి నిర్ణయాలు కూడా పూర్తి చేసుకోవడం, అంటే షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి కట్టడం కానీ ఇలాంటివి జరుగుతాయి. మీ ఆర్థిక పురోగతి అనేది చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. వీటి వల్ల వచ్చేటువంటి లాభం అనేది వీరికి ఆర్థిక పరంగా అభివృద్ధికి పడుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఒక కన్యరాశిలో జన్మించిన వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని కానీ లేదా ఉద్యోగాలు చేయాలని కానీ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఊహించిన విధంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. వీరు వీళ్ళ ప్రాసెస్ కానీ లేకపోతే పాస్పోర్ట్లు కానీ సంబంధించిన అన్ని ప్రాసెస్లన్నీ కూడా, ప్రయాణానికి సంబంధించిన ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా మీకు అనుకూలంగా చక్కగా మీరు విదేశాల ప్రయాణాలకు చేయడం అనేది జరుగుతుంది కూడా. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళే వారికి ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ప్యాకేజీ తోడు జాబ్ రావడం అనేది జరుగుతుంది కూడా. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారందరూ కూడా స్కాలర్షిప్తో కూడినటువంటి చదువు అనేది రావడంతో పాటు వారికి వచ్చేటువంటి వీసా కూడా, జాబ్ కూడా చేసుకోవడానికి, అంటే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి కూడా, చదువు పూర్తి చేసుకోవడానికి కూడా తగ్గట్టుగా వీసా రావడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి కూడా కన్యరాశి వారికి కలిగింపు చేయబోతున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదండి. అయితే ప్రతి పనిలో కూడా ఈ కన్యరాశి వారు చాలా చక్కగా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఇలా చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా విజయాన్ని సాధించడం వల్ల కన్యరాశి వారిని చూసి మిగతా వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు. కన్యరాశి వారికి వారు చేసే పనిని వల్ల జనాల దృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కల్లుప్పు తీసుకొని మీ చేత్తో దిష్టి తీసుకోండి. మీరు పడుకుండే ముందు మూడుసార్లు కుడివైపు, మూడుసార్లు ఎడమవైపు ఏదైనా పారే నీటిలో పడవేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. అలానే వీలైనప్పుడల్లా శనీశ్వరుడు యొక్క ఆలయానికి వెళ్ళి చక్కగా మీరు అభిషేకం, తైలాభిషేకం చేస్తూ ఉండడం, మీకు చాలా మంచిది అలా ఉండడం వల్ల. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళండి. అక్కడ శివుడికి అభిషేకం చేయడం, అభిషేక ప్రియుడైనటువంటి ఆ పరమశివుడిని మీపై ఉండేటువంటి ఎలాంటి చెడునైనా సరే దూరంగా చేసేస్తాడు. అలాగే మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మీరు అభివృద్ధిని పొందుతారు కూడా. అనుకున్న సమయంలో ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటప్పుడు వెనక్కి లాగేటువంటి చెడు శక్తులు ఉంటాయి కదా, అవన్నీ కూడా. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా వరకు కూడా అలాంటి వారు ఉంటారు కూడా అని చెప్పుకోవాలి కూడా. ముఖ్యంగా మీరు పైకి వెళ్తున్నా సరే కానీ వేడ్చే వాళ్ళు ఏడుపులు తగులుతూ ఉంటాయి, లేదా మీకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏడుపులు అనేది మీకు తగులుతూ ఉంటాయి, లేదా వాళ్ళ వాళ్ళు వాళ్ళు కుళ్ళుకోవడం, ఎక్కువ వీసించుకోవడం ఇలాంటి చాలా ఉంటాయి. మనకు ఎలాంటి ఇలా జరగడం లేదు అని బాధపడే వాళ్ళు ఉంటూ ఉంటారు కూడా. కాబట్టి అలాంటి వారందరూ కూడా అనుకునేటువంటి చిన్న చిన్న ఇలాంటివన్నీ మీపై పడకుండా ఉండాలి అంటే, చెడు పరిమాణం జరగకుండా ఉండడం కోసం మీకు ఉన్న దాంట్లో ఇతరులకు దానం చేయడం చాలా మంచిది. అలాగే మీరు చిల్లర దానం ఎక్కువగా చేయండి. మీరు వెళ్ళిన కా ఆయిన్ కాయిన్స్లో తీసుకుని చక్కగా గుడికి దగ్గర ఉన్నటువంటి యాచకులకు ఆ కాయిన్స్ని ఇవ్వండి. ఇంకా అన్నదానం కూడా చేయండి. మీరు అన్నదానం చేస్తే కనుక మీరు ఖచ్చితంగా చాలా వరకు కూడా ఒక మంచి రెమెడీ చేసినట్టే లెక్క అన్నమాట. మీ లైఫ్లో ఉండేటువంటి చెడు అంతా కూడా పోతుంది. చాలా చక్కగా మీ జీవితంలో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష లాంటివి ఇలాంటివి అన్నీ కూడా పోవడంతో పాటుగా మీ జీవితం ముందుకు వెళ్ళడానికి ఆశీస్సులు అనేవి ఉంటాయి కూడా. కాబట్టి ఇప్పటి నుంచి కన్యరాశి వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. డిసెంబర్ నెలలో మీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఈ కన్యరాశి వారికి బాగా కలిసి వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.